ఓం నమో భగవతే వాసుదేవాయ. సెప్టెంబర్ 6వ తేదీ అనంత పద్మనాభ చతుర్దశి వ్రతం. ఈ వ్రతం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, భాద్రపద శుక్ల చతుర్దశి నాడు జరుపుకునే ఈ వ్రతాన్ని అనంత చతుర్దశి వ్రతం అని కూడా పిలుస్తారు. ఇది కామ్య వ్రతాలలో ప్రధానమైనది అని వ్రత గ్రంథాలు చెబుతున్నాయి. కష్టాల్లో ఉన్నప్పుడు బయటపడడానికి ఉత్తమ సాధనంగా తరతరాలుగా ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. మహాభారత కాలంలో పాండవులకు ఈ వ్రతాన్ని శ్రీకృష్ణుడు సూచించాడు. అనంత పద్మనాభ స్వరూపం. అనంతుడు అంటే కాలస్వరూపుడే. పాలకడలిలో ఆదిశేషువుపై శయనిస్తున్న వైకుంఠవాసుడే అనంత పద్మనాభుడు. ఆయన బొడ్డు పద్మంలో బ్రహ్మదేవుడు కూర్చున్నాడు. పాదాల వద్ద లక్ష్మీదేవి సేవ చేస్తూ ఉంటుంది. కాలాన్నే ఏలే స్వరూపమై 14 లోకాలకును పాలించేవాడు అనంత పద్మనాభుడు. వ్రత ఆచరణ. కలశంలో పవిత్ర జలాలు, కొద్దిపాటి పాలు, పోకచెక్క, వెండి నాణ్యము ఉంచి యమునాదేవిని ఆవాహనం చేస్తారు. దర్భలతో 7 పడగల సర్పాన్ని తయారు చేసి పూజిస్తారు. ఈ వ్రతంలో 14 సంఖ్యకు చాలా ప్రాధాన్యం ఉన్నది. చేతికి కట్టే ఎర్రటి తోరంలో 14 ముడులుంటాయి. నైవేద్యంలో 14 రకాల పండ్లు లేదా పిండి వంటలు ఉంటాయి. 14 ఏళ్లకొకసారి ఉద్యాపన ఉంటుంది. దంపతులు ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉంటారు. వ్రతం ముగిసిన తర్వాత తోరాన్ని ధరించడం ఆచారం. వ్రతకథ. సత్యం, ధర్మం అనుసరించేవారే దైవకృపకు పాత్రులవుతారు. ఒక ఆవు తన లేగదూడకు పాలు ఇచ్చి తిరిగి తనను తినబోయిన పులికి దగ్గరకు వెళ్ళి సత్యమే మిన్నా అని చూపించింది. ఈ కథ ద్వారా వ్రతం సత్యధర్మాల ప్రాముఖ్యతను బోధిస్తుంది. వ్రత విధానం. స్నానం చేసి గృహాన్ని, పూజామందిరాన్ని శుభ్రపరచుకోవాలి. అష్టాదశ పద్మాన్ని రంగవల్లులతో అలంకరించుకోవాలి. కలశాన్ని ఏర్పాటు చేసి యమునాదేవి పూజ చేయాలి. అనంతుడిని షోడశోప పూజలతో ఆచరించి ఆయనను ఆవాహనం చేసి పూజించాలి. నైవేద్యంగా బెల్లంతో చేసిన 28 అరిసెలను సమర్పించాలి. వ్రతకథ విని అనంత పద్మనాభస్వామికి నమస్కరించి అక్షింతలు చల్లుకోవాలి. చివరిగా ఎరుపు రంగు దారానికి 14 ముడులతో తోరాన్ని తయారు చేసి ఆ తోరాన్ని మన చేతికి ధరించాలి. ఈ వ్రతం సత్యధర్మాల ఆధారంగా జీవనాన్ని నిర్మాణం చేస్తుంది. అనంతుడి కృపతో సంపదలు, సుఖాలు, శాంతి లభిస్తాయి. ఓం అనంత పద్మనాభాయ నమః.